ఫ్రెండ్స్, నేనైతే అన్ని శారీస్కి మ్యాచ్ అయ్యేలా గోల్డ్ కలర్ సెల్ఫ్ డిజైన్లో ఈ బ్లౌజ్ పీస్ని అయితే ఆర్డర్ చేశాను. క్వాలిటీ అయితే చాలా బాగుంది. 1 మీటర్ హాఫ్ పట్టు క్లాత్ మీద ఇలా డిజైన్ చేశారు. సెల్ఫ్ వర్కే కానీ చాలా బాగుంది ఫినిషింగ్ అయితే. చూడండి, బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి 10 లేదా 10.5 ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. షోల్డర్ వెడల్పు 6 ఇంచెస్ ఉంది. మీకు ఒకవేళ బ్రాడ్ అనిపిస్తే ఇలా స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. హ్యాండ్స్ కూడా చాలా నీట్గా వర్క్ ఇచ్చారు. బ్లౌజ్ పొడవు 15 ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. పెద్ద సైజ్ బ్లౌజెస్ కానీ చిన్న సైజ్ బ్లౌజెస్ కానీ ఎవరికైనా ఈజీగా బ్లౌజ్ని డిజైన్ చేసుకోవచ్చు. చూసారా, ఈ సెల్ఫ్ వర్క్ అనేది ఫినిషింగ్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. హ్యాండ్ పొడవు వచ్చేసి 10.5 లేదా 11 ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. చూసారా ఎంత బాగుందో హ్యాండ్కి వర్క్. హ్యాండ్కి క్రింది వైపున లైన్ ఇచ్చేసి పై వైపున బార్డర్ని, అలాగే చిన్న చిన్న బుటీస్ అయితే చాలా బాగున్నాయి. వర్క్ ఫినిషింగ్ చూసారా ఎంత బాగుందో. బ్లౌజ్ నేను ఆర్డర్ చేయగానే 2 టైమ్స్ అవుట్ ఆఫ్ స్టాక్ వెళ్ళి ఇప్పుడే రీస్టాక్ అయింది. ఫ్రంట్ నెక్ డీప్ ఏమో 7 ఇంచెస్ వరకు ఇచ్చారు. మీకు కావాలంటే తగ్గించుకోవచ్చు. అన్ని శారీస్ మీదకి ఈ బ్లౌజ్ ని పేరప్ చేసుకోవచ్చు. మీకు ఈ బ్లౌజ్ లింక్స్ కావాలి అంటే యూట్యూబ్లో కమ్యూనిటీ పోస్ట్లో, ఇన్స్టాలో లింక్ అని కామెంట్ చేయండి. ఫేస్బుక్లో కమెంట్స్లో పిన్ చేస్తాను. అస్సలు మిస్ చేసుకోవద్దు. 100% రికమెండ్.